నీతో నేను నాతో ఆమె పార్ట్ 28. సూర్యుడు వారిపై సూర్యకిరణాలు ప్రసరింపజేసి కాస్త శరీరాలపై కాక పుట్టించి వేరు చేశాడు. అప్పటికి గాని వారి దేహాలు వేరుపడలేదు. చంద్రుడు ప్రసరించిన చల్లని చూపు, చిరుగాలి వారికి అప్పటి వరకు మైమరపుగా తోచిన సూర్య రేపిన మంటలకి వేరుపడక తప్పలేదు. అవని నలిగిన పూలతో, చెరిగిన బొట్టుతో, చెదిరిన జుట్టుతో ఎంత అందంగా కనిపిస్తుందంటే దేవికి ప్రాణం నిలవటం లేదు. బంగారు వర్ణంలో ఆమె దేహంపై తెల్లని చీర నలిగి ఆమె అందాన్ని వర్ణించటానికి దేవుకి మాటలు రాక ఆమె లేస్తుంటే ఆమె చెయ్యి పట్టి లాగాడు. అవని అందమైన చిరునవ్వుతో, మీరసలు నిద్రపోకుండా ఉండి కూడా అలసిపోరా, లేగండి తెల్లవారింది, పిల్లలందరూ లేస్తారు అని ముద్దు ముద్దుగా చెప్తుంటే అవని ని తనపై లాక్కుని పలుచని చీర నుంచి ఆమె ఎద అందాలు ఎంత చూసినా తనివి తీరక గట్టిగా ఒక పంటిఘాటు పెట్టేశాడు. అవని చిరుకోపంతో గట్టిగా దేవుని కొట్టేసి కోపంతో వాష్రూంలోకి వెళ్ళింది. దేవ్ పెదవులపై చిరునవ్వు చెరగలేదు ఆమె తిరిగి వచ్చే వరకు. అవని చక్కగా తలంటు స్నానం చేసి తలకు టవల్తో ముడివేసుకుని అద్దం ముందు రెడీ అవుతుంటే ఆమె లోనెక్కు బ్లౌజు నుంచి తడిచిన వీపు నీటి బిందువులతో అందంగా కనిపిస్తుంటే నడుము వీపు భాగము దేవుని ఊరిస్తుంటే మంచం దిగి అవనిని చేరాడు. అవని అల్లంత దూరం వెళ్ళి గోడకు ఆనుకొని, మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను పూజ చేసుకోవాలి, మీరు నన్ను ముట్టుకున్నారనుకో మళ్ళీ నేను స్నానం ఎప్పుడు చెయ్యాలి అని ముద్దుగా బతిమిలాడుతుంది. దేవ్ మూతి ముడిచి పెదవులు విరిచి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అవని తనను తాను సింపుల్గా అలంకరించుకుని అలసట ఆమె ముఖంలో కనిపించకుండా చెయ్యాలనుకున్నా ఎంత మనం దాచినా కానీ మన కళ్ళు మన నిద్ర పోలేదనే చెబుతూనే ఉంటాయి. కానీ ఇద్దరిలో కూడా అలసట లేదు, బడలిక లేదు. ఇష్టంగా ఒకటై మనసు అంతకంటే ఇష్టం ఒకటైన తనువులు వారికి ఆనందంతో అలసట మరిచిపోయారు. అలా అవని పూజ గదిలో పూజ చేస్తుంటే భువిజ కూడా రెడీ అయ్యి బయటికి వచ్చింది. భువిజ సోఫాలో కూర్చొని అవని పూజ చేస్తుంటే చూస్తుంది. ఇంతలో దేవ్ బయటికి వచ్చాడు. దేవ్ భువిజను చూసి కాస్త మొహమాటంగా ముఖం పెట్టినట్టు భువికి అనిపించింది. దేవుతోటి నందుగారు అని పిలిచింది. ఏంటి అన్నట్టు భువిని చూశాడు. రాత్రి నేను విరజాజి పూలు తెమ్మని మీకు చెప్పాను కదా, ఏవి నా పూలు అని అడిగింది. దేవ్ బిత్తరపోయి, అదేంటి రాత్రి నా చేతికి చుట్టి మరీ మీ అక్క గదిలోకి పంపావు కదా అని అన్నాడు. నేనేం చెప్పాను, మీరేం చేశారు అని భువిజ అంటుంటే, ఏం చెప్పావు ఏమో నాకు గుర్తులేదు అని అన్నాడు.
భువిజ కోపం నటిస్తూ, నేను రెడీ అయ్యి ఉంటాను, మీరు అక్కని పలకరించి రండి అన్నాను. అంటే నా పూలు నాకు తెచ్చి ఇస్తారనే కదా, ఇవ్వండి నా పూలు, నేను రాత్రంతా మీకోసం రెడీ అయ్యి ఎంతలా ఎదురు చూశానో తెలుసా అని గారంగా అన్నది. అదేంటి మీ అక్కకి పెట్టమని కదా నువ్వు తెప్పించింది అని దేవ్ అంటే, అక్కకి నోరు లేదా తెప్పించుకోవటానికి? నేను తెప్పించుకున్న పూలు అక్కకి ఎలా పెట్టావు? నీకోసం ఎదురు చూసి చూసి నా కళ్ళు చూడు ఎలా అయిపోయాయో అని భువి అంటుంటే దేవ్ భువి అల్లరి పెడుతుందని అర్థమైంది. అవునా, ఏవి చూడని నీ కళ్ళు చూస్తే నాకు అర్థమవుతుంది అని భువిజని పట్టుకోవటానికి వచ్చాడు. భువిజ పరుగున సోఫా వెనకకు వెళ్ళి, ఏంటి బెదిరిస్తున్నారు, నా పూలు మొత్తం నాకు ఇప్పుడు కావాలి అని గోల చేస్తుంది. దేవ్, నువ్వు దొరకవే, నీకు చాలా పూలు పెడతా నేను అని అన్నాడు. ఏవి చూపించండి అని భువిజ అడిగింది. ఉన్నాయి కాని ఆగు అని దేవ్ అన్నాడు. మీరు చూపిస్తే ఆగుతాను అని భువిజ అన్నది. వీరు కొట్లాటలను చూసి అవని పూజ ముగించుకుని బయటికి వచ్చి ఏమైంది అని భువిజని అడిగింది. అక్క ఏమీ లేదు, నీకేమీ తెలియదు, ఊరుకో అన్నది. అవని దేవుతో ఏంటి అన్నది. దేవు రాత్రి పూలు అదే తెమ్మన్నది, నీకు పెట్టానని గోల చేస్తుంది అని అన్నాడు. భువిజ, నేను తెమ్మన్న పూలు నాకు ఇవ్వాలి కదా అక్క, ఇస్తే నాకు బాధగా ఉండదా? నా పూలు నాకు ఇవ్వకపోగా నన్ను కొట్టడానికి వస్తున్నాడు అని భువిజ అల్లరిగా అంటుంటే అవని, ఈ రోజు ఇంకా చాలా పూలు తెప్పించి నీకు పెడతానులే నేను అని అన్నది. అవని వెనకకు పరుగున వచ్చి, నా పూలు నీకు ఇచ్చాడుగా, నువ్వు తెప్పించటానికి నాకైనా ఏమీ అవసరం లేదు. అతగాడిని అడగక అడగక మొదటిసారి పూలు అడిగి తెచ్చినట్టే తెచ్చి మొత్తం చేతికి చుట్టుకొని అన్ని పాడు చేశాడు అని అవనితో అంటుంది. దేవ్, వసేయ్ వసేయ్, ఆ చేతికి వద్దంటే చుట్టింది నువ్వే కదనే, నేను చుట్టుకోవటం ఏంటి, ఎవరన్నా చూస్తే నవ్విపోతారు నువ్వనే మాటలకు, ఒక్కసారి దొరకవే నీ సంగతి చెబుతా అని దేవ్ భువిజ దగ్గరికి వస్తుంటే అవనిని దేవ్ మీదికి నెట్టేసి మెల్లిగా జాను వెనకకు చేరింది. అవని భువిజ చేసే అల్లరిని మురిపంగా చూస్తూ అవని కూడా దేవుతో, అది పూలు తెమ్మన్నప్పుడు దానికే పెట్టవచ్చుగా, మీరు చేతికి ఎందుకు చుట్టుకున్నారు అని అవని అంటుంటే అవని, నువ్వు కూడా దాని మాట నమ్ముతున్నావా? అదే చేతికి చుట్టి నేను ఫ్రెష్ అయ్యి వచ్చాక పెట్టుకుంటా, అప్పటి వరకు వాసన పీల్చి అని ఏదో అనబోయాడు. జాను ఉన్నదని సైలెంట్ అయిపోయాడు. భువిజ, నేను వాసన పీల్చమన్నాను, వాసన పీల్చేశాక నా పూలు నాకు ఇవ్వవచ్చు కదా అని భువిజ అంటుంటే దేవ్, నీ సంగతి ఇలా కాదే, రాత్రి నువ్వు చెప్పిందేంటి, అసలు చేసేదేంటి అని జాను ముందు నువ్వు వచ్చి, నువ్వు జరుగు జాను, దాని సంగతి ఏంటో నేను చెప్పాలి ఇవాళ. అది చేసిందంతా చేసింది, ఇప్పుడు పూలు కావాలని నా పూలు ఏవి ఏం చేశావని గొడవ చేస్తుంది అని జానును పక్కకు జరిపి భువిని పట్టుకొని, ఇప్పుడు చెప్పవే, రాత్రి నువ్వేం చెప్పావు, ఏం చేశావు అని రెండు చేతులు బంధించేశాడు. భువిజ అవనితో, అక్క కాపాడు, నన్ను కొట్టేస్తున్నాడు అని అరుస్తుంది. అవని నవ్వుతూ వంటగదిలోకి వెళితే అవని వెనక జాను వెళ్ళిపోయింది. భువిజ భయం భయంగా బెదురు కళ్లతో దేవు మొహంలోకి చూసింది. దేవు పెదవులు కొరుకుతూ భువిజను ఒక్క ఉదుటిన ఎత్తుకున్నాడు. భువిజ దేవుగడ్డమును పట్టుకొని బ్రతిమాలుతోంది. ప్లీజ్ నందుగారు, నేను పాలు తాగలేదు, పాలు తాగి వస్తాను, నాకు ఆకలి అవుతుంది అని అమాయకంగా ముఖం పెట్టింది. దేవ్, అవునా, ఆకలవుతుందా? అంతలా పరుగులు పెడుతున్నావుగా, నీకు పూలు కావాలి కదా, అవి ఏం చేశానో చెప్తాదా అని తీసుకుని వెళ్ళాడు. భువిజ, ఇందాక చెప్పారుగా అక్కకి పెట్టానని, ఈరోజు అక్క నాకు తెప్పిస్తానన్నదిలే కానీ అని బుజ్జిగా మాట్లాడుతుంటే మంచం మీదికి చేర్చి, నిన్న సాయంత్రం అంతలా నాటకం ఎందుకు ఆడవలసి వచ్చింది చెప్పొచ్చు కదా అన్నాడు. భువిజ, ఏ చెప్పకపోతే మీకేమైనా అక్కడ తక్కువ జరిగిందా అన్నది. దేవ్ భువిజని కౌగిలిలోకి తీసుకుని భువిజ నుదుటిపై ముద్దు పెట్టి, మనుషులను ఇంతలా అర్థం ఎలా చేసుకుంటావే, నీ వయసుకు నీ ఆలోచనకు ఏమైనా సంబంధం ఉందా అని అన్నాడు. భువిజ, అక్కడ మీ ఒక్కరి గురించే కాదులేండి, అక్క కూడా ఆపరేషన్ త్వరగా తర్వాత అంటే ఎలా ఉంటుందో ఏమో, తనకు కూడా మీ నుంచి పరిపూర్ణమైన సంతోషం అనేది అందాలి, మీ దాహం కూడా తీరాలి కదా, అందుకనే అని రాగాలు తీసింది. నీ పూలు అవనికి పెట్టేశాను అన్నావు కదా, ఈరోజు అంతకంటే ఎక్కువ పూలు తెచ్చి నీకు పెట్టాలిగా అన్నాడు. భువిజ, వద్దు బాబు, నా వల్ల కాదు, నాకు అన్ని పూలు పెట్టుకునే టైం ఇంకా చాలా ఉంది, కానీ ప్రస్తుతానికి నన్ను వదిలేయండి, మిమ్మల్ని చూస్తుంటేనే భయంగా ఉంది, మీతోటి అన్ని పూలు నా వల్ల కాదు అని అంటే, పూలు తెచ్చేటప్పుడు ఏమన్నావే, అవి నలిగేదాకా నీ ఇష్టం అన్నావు కదా అని దేవ్ అంటుంటే భువిజ, మీరు తెచ్చిన పూలు నలిగేదాకా నేను ఇచ్చిన మాట నెరవేర్చుకోలేదా? అవి ఎక్కడ నలిగితే ఏమిటి, మీకైతే మాట నెరవేరింది కదా అన్నది. నువ్వు నెరవేరుస్తానని మాట ఇచ్చి మీ అక్క దగ్గరికి పంపించావు అన్నాడు. భువి, దేవాంక్ నందు గారు, మీకు అవని ఇచ్చిన భువిజ ఇచ్చిన ఒకటే మాట, ఇక్కడ మేమిద్దరం ఏమీ వేరు కాదు. నేను మాటిచ్చా అంటే అక్క నెరవేర్చిన, అక్క మాటిచ్చి నేను నెరవేర్చిన, మేమిద్దరము ఒకటే నందు గారు, గుర్తు పెట్టుకోండి అన్నది. దేవ్, అలాగే మేడం గారు, మీరు ఎలా చెప్తే మేము అలాగే చేస్తాము, అని భువిజకి చక్కిలి గింతలు పెడుతుంటే భువిజ టాప్ లేచిపోయేలా అరిచింది. అరుస్తూనే అక్క హెల్ప్, అక్క హెల్ప్ అంటుంది. అవని మామూలుగా పనులు చేస్తుంటే జాను అక్క భువి అరుస్తుంది అని చెప్పింది. అవని దానికి చక్కిలి గింతలు ఎక్కువ, అది మాట వినకపోతే దేవుగారు దాన్ని అలానే చేస్తారు, నువ్వు కామ్గా ఉండు, అదంతే అల్లరి చేస్తుంది అని అన్నది. ఇంతలో అభి వచ్చాడు. కాపాడండి కాపాడండి అని అరుస్తుంటే గోల చేస్తుంటే అభి కంగారు పడి వెళుతుంటే జాను చూసి పరుగున వచ్చి అభిని గట్టిగా పట్టుకుంది. అభి భువిజ కేకలు పెడుతుంది, ఏంటో చూద్దాం అన్నాడు. జాను తల కొట్టుకొని బావ దానితో సరసాలాడుతున్నాడు, నువ్వు మూసుకొని రా అన్నది. అభి నోరెళ్ళబెట్టి అదేంటి సరసాలు ఆడితే సైలెంట్ గా ఉంటారు, అంతలా అరుస్తుంది కదా అన్నాడు. అదంతేగాని మీరు రండి టిఫిన్ పెడతా అన్నది. అభి బిత్తిరి బిత్తిరిగా చూస్తూ జానును గుంజుకుపోతుంటే వెళ్ళిపోతున్నాడు. భువిజ ఇంతలా నవ్వినా ఇంతలా అరిచినా ఎవరు రావటం లేదెందుకని దేవు రెండు చేతులు గట్టిగా పట్టుకొని అసలు నన్ను కాపాడేవారే లేకుండా పోయారు ఇంట్లో అని రాగాలకు పోయింది. దేవ్ భువిని తనపై లాక్కొని నువ్వు ఇంతలా అల్లరి చేస్తావని ముందుగానే చెప్పి ఉంచా మీ అక్కకి, అందుకని నిన్ను కాపాడేవారు ఎవరూ రారు అని దేవ్ అంటుంటే భువి ఇది మరీ బాగుంది, అంతలా చక్కిలిగింతలు పెట్టి నన్ను అర్పించి మీరు అని బుంగమూతి పెడితే దేవ్ మరి మీ అక్క రాత్రంతా ఎంత అరవాలి అన్నాడు. అప్పుడు గాని భువికి చిరుసిగ్గులు మొదలవ్వి వెంటనే దేవు గుండెల ముఖం పెట్టుకుని సిగ్గులు మొగ్గలను ఒక్కొక్కటి పీకేస్తుంది. దేవ్ భువిజను గుండెలపై పడుకోబెట్టుకుని భువితో దేవ్ నిజంగా దేవుడు నాకెంత అదృష్టాన్ని ఇచ్చాడు, నీ అల్లరితో ఆనందంగా ఉంటుంది, అవని సైలెంట్తో కూడా ఆనందంగానే ఉంటుంది, మీరిద్దరు అసలు నా లైఫ్లోకి వచ్చి ఎంత ఆనందాన్ని ఇచ్చారు, నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి, మీ ఇద్దరిని చూసినప్పుడు నాకు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే కూడా కొలమానం లేని ప్రేమను చూపిస్తారు, ఇద్దరూ కలిసి నన్ను పిచ్చివాడిని చేసి మీ మాయలో పడేశారు అని దేవు శూన్యంలోకి చూస్తూ మాట్లాడుతుంటే భువిజ సిగ్గులు మొగ్గలు మొత్తం పీకి కింద పారేసి దేవు మీసాలు పట్టి లాగుతూ మేము చూపించే ప్రేమ మీకు అందుతుంది, మరి మీరు చూపించే ప్రేమ మాకు అందటం లేదా, మీ ప్రేమతోనేగా మేము కూడా ఇలా మారింది అని అంటుంటే దేవ్ లేదే, అవని అంటే మెచ్యూర్ అయ్యి మేమిద్దరం ఒకరికొకరం ప్రాణంగా ప్రేమించుకున్నాం, దాన్ని అర్థం చేసుకున్నది అంటే నా గురించి తనకు చాలా తెలుసు, మరి నీకు అన్నాడు. భువిజ మెచ్యూరిటీ అనేది వయసుతో పాటు వస్తుంది అనేది అబద్ధం. ప్రతి మనిషికి జీవితంలో ఎదురు దెబ్బలు చూస్తూ అవి దాటుకుంటూ వెళ్లే వారికి మెచ్యూరిటీ వస్తుంది. నా అనుభవం. అమ్మా బాబు బాగా సంపాదించి వాళ్ళ అబ్బాయికి ఏ కష్టం తెలియకుండా 10 తరాలుగా పోగేసి పోగేసి పిల్లవాడు కంటే తిండికి గుడ్డకి కుటుంబానికి విలువనిస్తూ జీవితం పోరాడేవాడికి ఇద్దరిని పక్కన పక్కన పెడితే ఇద్దరి వయసులో ఒకటే అయినా గానీ మెచ్యూరిటీ లెవెల్స్ ఎవరికి ఎక్కువగా ఉంటాయో అలా జీవితం కొనసాగుతుంది. అంతేకాని వయసుతో పాటే మెచ్యూరిటీ అవటం అనేది కాదు. జీవితంలో ఎదురు దెబ్బలు పోరాడి గెలిచి నిలబడేవాడికి ఉంటుంది. అందుకే అక్కకి నాకు అంత వ్యత్యాసం ఉన్నా ప్రేమలో సరితూగుతున్నామేమో అని గారంగా అన్నది. దేవ్, మనుషులను మాయ చేస్తావే, ఏదేమైనా నీ ఇష్టానికే చేస్తావు కదూ అన్నాడు. ఇంతలో అవని కాఫీ 2 కప్పుల్లో పాలు ఒక కప్పులో పట్టుకుని గదిలోకి వచ్చింది. దేవ్ భువిజ ఇద్దరు లేచి కూర్చుంటూ దేవ్ అవనితో, అందరితో కలిసి అక్కడికే వస్తాం కదా, పిలిస్తే అయిపోయేది అని అన్నాడు. అవని, ఆ పిలిస్తే అయిపోయేది, అది పెట్టిన కేకలకు ఇంట్లో ఉన్నవారు దడుచుకుని మూలకు కూర్చున్నారు. మీరేదో చేశారు, అదేదో భయపడిపోయినట్టు. అంతలా ఏం చేశారు, అంతలా మొత్తుకుంది అని అవని అన్నది. దేవు, నా బొంద ఏం చేశాను, ఒక్క ముద్దు కూడా పెట్టలేదు. దానికి ఇంట్లో ఉన్న అందరినీ కంగారు పెట్టేసింది. నీతో ఉన్నట్టు దానితో ఉంటే పరిస్థితి ఏమిటో అని దేవ్ రాగాలు తీయగానే అవని దేవుని రెండు గట్టిగా భుజాలపై చరిచి, మీకు అసలు సిగ్గంటూ లేకుండా పోతుంది అని దేవుని మురిపంగా తిట్టుకుంటూ ఒక కప్పు అతని చేతిలో, భువిజ చేతిలో పాలు పెట్టింది. భువి పాలు చూసి ముఖం వికారంగా పెట్టగానే దేవ్, ఇందాక ఆకలవుతుంది అన్నావు కదా, మూసుకొని తాగు, ఎక్కువ చేస్తే తెలుసు కదా అని పళ్ళు పటపటా కొరికాడు. మాట్లాడకుండా పాలు తాగి అక్కడ పెట్టేసింది అవని. భువి పరిస్థితిని చూస్తూ దాన్ని మరీ భయపెట్టిస్తున్నారు మీరు అని అవని అంటుంటే దేవ్, నీకు అది చేసేవి ఏమీ తెలుసు, ఇందాక ఎంతలా రచ్చ చేసింది, అసలు రాత్రి ఏం జరిగిందో నీకు తెలుసా అని అవనిని అంటుంటే ఏం జరిగిందేంటి అని అవని అన్నది. భువి, అక్క నేను పాలు తాగాగా, ఇదిగో గ్లాసు, నేను బయటికి వెళ్తున్నా అని మెల్లిగా పిల్లిలా తప్పించుకుందామని చూసింది. దేవ్ భువి చేతులు పట్టి గుంజి కూర్చోబెట్టి రాత్రి ఏం జరిగిందో చెప్పాలా అని చెప్పటం మొదలు పెడుతుంటే పక్క ఇంట్లో దేవ్ పిన్ని గారు వచ్చి, భువిజ ఒకసారి అమ్మమ్మ నిన్ను రమ్మంటుంది అని అన్నది. ఎందుకు పిన్ని అని అన్నాడు దేవ్. శ్రీరామ్ తల్లి కొంచెం జున్ను పాలు ఉన్నాయని మీ నానమ్మ దాని వరకే వండి పెట్టింది, ఇక్కడికి పంపిస్తే అందరూ ఉన్నారు సరిపడదు, అక్కడికే వచ్చి తినిపోతుంది అన్నది అని శ్రీరామ్ తల్లి అంటే భువిజకు జున్ను అంటే చాలా ఇష్టం కనుక అత్తమ్మ నేను వచ్చేస్తున్నా అని పరుగున వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.